Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు ఇక్కడ ఒక నంబర్ ఉంది కదా అండి, ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంటుంది. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. ఈ రోజు మనం చూసే సారీస్ అన్ని కూడా రుద్రాక్ష సిల్క్ సారీస్ అండి. మనకి ఒక్కొక్క డాలర్ సిల్క్కి డోలా సిల్క్కి ఎట్లా అయితే తేడా ఉంటుందో ఇది రుద్రాక్ష సిల్క్ అట్లాగే మనకి వేరియేషన్ ఉంటుంది. నేను చెప్తూ ఉన్నాను కదా మీకు ఇమిటేషన్స్ ఎక్కువ వచ్చేసాయండి. సేమ్ ఒక డిజైన్ అనేది క్లిక్ అయితే దాంట్లో సేమ్ డిజైన్లోనే క్లాత్ క్వాలిటీ తక్కువలో కూడా మనకి డిజైన్ చేస్తున్నారు అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఈ రుద్రాక్ష సిల్క్ మీద కూడా సీక్వెన్స్ వర్క్ అండ్ రుద్రాక్ష డిజైన్తో బాందిని డిజైన్ అనేది వచ్చిందనమాట. ఓకే, ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాం. నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని ఈ సారీ ఉంటే పే చేస్తాము అమౌంట్, ఈ సారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. చేసిన తర్వాత కింద క్లియర్గా అడ్రస్ అయితే పెట్టేసేయండి. ఇది మా ప్రాసెస్. ఓకే, ఇక్కడ వరకు క్లియర్గా ఉంది కదా. అలాగే మీకు పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాం. ఓకే, వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఫస్ట్ సారీ నేను చూపించి మిగిలిన సారీస్ చూపించేటప్పుడు ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే గుర్తుకొచ్చినవన్నీ కూడా నేను ఆ డీటెయిల్స్ చెప్తూ ఉంటాను. ఇది సారీ వచ్చేసి మనకి సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి, silky type of fabric, maintenance అసలు అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్ అనమాట. ఓకే, కలర్ కూడా మనకి చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఆల్మోస్ట్ మనకి ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయి. పైన ఒక చిన్న రుద్రాక్ష డిజైన్ వచ్చింది, దీన్ని రుద్రాక్ష డిజైన్ అంటారు. ఈ సారీ నేమ్ కూడా రుద్రాక్ష సిల్క్ అనే ఉంటుంది. నేను ఇక్కడ తీసేసినట్టున్నాను ఈ సారీకి పెట్టిన ఇది, అది తెచ్చేసి చూపిస్తా. ఇదిగోండి రుద్రాక్ష కనిపించింది కదా. సో ఒక్కొక్క డిజైన్లో కూడా అండి రకరకాల ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తూ ఉన్నాయి కాబట్టి మీరు చూసుకుని తీసుకోండి. రేట్ కూడా మన దగ్గర చాలా రీజనబుల్ ఉంటుంది. ఏపీ అండ్ తెలంగాణకి మీరు ఒక్కసారి తీసుకున్నా కానీ మీకు Free Shipping ఉంటుంది. అదే అదర్ స్టేట్స్ అనుకోండి, ఓ రెండు సారీస్ తీసుకుంటే Free Shipping ఉంటుంది. ఒక్కసారి అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. పైన మనకి ఒక ఫోర్ లైన్స్ రుద్రాక్ష డిజైన్ వచ్చింది కదా. సెకండ్ వైపు ఇంకొంచెం లెంతీగా రుద్రాక్ష డిజైన్ విత్ సీక్వెన్స్ వర్క్తో సహా వచ్చింది. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. దీంట్లో మనకి అక్కడక్కడ చిన్న చిన్న సీక్వెన్స్ అనేది యాడ్ చేశారు. కనిపిస్తుందా కెమెరాకి? ఓకే, ఇది మన సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. పైన బోర్డర్ మాత్రం సీక్వెన్స్ వర్క్ ఉండదు, ఓన్లీ సెకండ్ వైపు బోర్డర్కి మాత్రమే వస్తుంది. స్టెప్స్ పెట్టుకుంటే మీకు శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. అలాగే కుచ్చుల్లో కూడా చూడండి ఎంత ఫాలింగ్ ఉన్నాయంటే ఎక్కడా కూడా స్టిఫ్నెస్ అనేది అసలు ఉండదండి. చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. అలాగే కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు ఈ టైప్ ఆఫ్ శారీస్ కట్టుకుంటే కనుక చాలా స్లిమ్ గా చాలా అందంగా కూడా కనిపిస్తారు. ఈ శారీకి నేను పళ్ళు అనేది చూపించలేదు కదా, పళ్ళు కూడా మనకి ఇట్లా బాందిని డిజైన్ తో కొంచెం డిజైన్ చేంజ్ లో వచ్చిందనమాట.
శారీ మొత్తం గ్రాండ్ లుక్ ఉంటుంది. రేటు కూడా మనకి చాలా రీజనబుల్ రేట్ కాబట్టి మీరు చక్కగా ఇది డైలీ వేర్ లాగా ఆఫీస్ పర్పస్ కి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చూడండి ఎంత మంచిగా ఇచ్చారో, చాలా అంటే చాలా మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఓకే, మిగిలిన శారీస్ అన్నీ కూడా నేను మీకు మ్యాట్ మీద చక్కగా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకుని చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇప్పుడు మిగిలిన శారీస్ చూద్దాం. Sari number two same design లో జస్ట్ కలర్స్ మాత్రమే మీరు చూస్తున్నారు. ఇది బ్లాక్ కలర్ బేస్ లో వచ్చిందండి శారీ అంతా. దాని మీద ప్రింట్ కలర్ కూడా మనకి సేమే ఉంటుంది. సేమ్ మీన్స్ నేను కట్టుకున్న శారీలో మీరు వైట్ కలర్ చూసారు కదా, అదే ఉంటుంది. ఇది మనకి పౌడర్ ప్రింట్ కాదు, శారీ వీవింగ్ లోనే మీరు మిషన్ లో వేసేసి మొత్తం రుబ్బేసినా కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదండి క్లాత్ కి. అదైతే నేను గ్యారంటీగా ఇస్తాను, చెప్తాను కూడా. సీక్వెన్స్ వర్క్ సేమ్ రుద్రాక్ష డిజైన్ తో నేను మ్యాట్ మీద ఇలా చూపిస్తాను, అప్పుడు ఇంకా మీకు బాగా కనిపిస్తుంది చూడండి డిజైన్ అంతా. నేను కొంచెం బ్యాక్ వెళ్ళినా నీకు సరిపోతుందా? ఫుల్ వచ్చేస్తుందా? ఓకే, పళ్ళు ఇక్కడ చూడొచ్చు, కొంచెం బ్లాక్ కలర్ అనేది పళ్ళులో ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఏంటంటే శారీలో ఎక్కువ డిజైన్ అనేది కనిపిస్తుంది. And one side rudraksha design big border, one side small size border, same as it is గా ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. క్లాత్ మాత్రం ఫైన్ క్లాత్ ఉంటుంది. చక్కగా ఆఫీస్ పర్పస్ కలర్ కలర్స్ లో మనం శారీస్ అనేది తక్కువ రేట్లో చక్కగా ఇలా చూసి తీసుకుంటే మీరు చాలా కలర్ఫుల్ గా మీరు కట్టుకోవచ్చు అనమాట శారీస్ అన్ని కూడా. Sari number two. Sari number three, ఇది మరూన్ రెడ్ కలర్ శారీ అండి. నంబర్ అయితే శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. శారీ చూసుకోండి, జస్ట్ మీరు కలర్ చూసుకుంటే సరిపోతుంది. నేను ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉంది అండి. సో మీకు డిటిడిసి కావాలంటే డిటిడిసి పంపిస్తాము. డిటిడిసి సర్వీస్ అవైలబుల్ లేని ఏరియాస్కి అయితే కనుక మేము పోస్టల్లో పంపిస్తాము. పోస్టల్ అయితే మినిమం టెన్ డేస్ పడుతుందండి, వర్కింగ్ డేస్. అదే మనకి డిటిడిసి అయితే ఫైవ్ వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్యాక్ మీద మేము ఒక డేట్ అయితే వేసి ఉంటాము, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి. ఓకే, సారీ నెంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్, నెంబర్తో సహా స్క్రీన్ స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ఇది పర్పుల్ కలర్లో వచ్చిందండి. పర్పుల్ కలర్లో మొత్తం మనకి రుద్రాక్ష డిజైన్తో వచ్చ వచ్చింది. ఇది రుద్రాక్ష సిల్క్ అనమాట. మీకు ఇంతకు ముందు నేను స్టిక్కర్ కూడా ఆల్రెడీ మీకు చూపించున్నాను. క్లాత్ అయితే మాత్రం టోటల్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు అండ్ శారీ అంతా కూడా మీరు లుక్ వైజ్ చూడండి ఎలా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, శారీ టోటల్ ఇలా ఉంటుంది. వీడియో తీయడం మాత్రం శారీ ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయడం మర్చిపోకండి. Sari number four. Sari number five, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. బాటిల్ గ్రీన్ కలర్ మీద మనకి బాందిని డిజైన్ వచ్చింది అండ్ మనకి క్రింద రుద్రాక్ష డిజైన్ కూడా వచ్చింది. ఇప్పుడు శారీలో డిజైన్ చూసుకోండి, పళ్ళు అండ్ శారీ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, టోటల్ శారీ అంతా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా. Okay, every day videos upload చేస్తూనే ఉంటామండి. ఎప్పుడు ఏ ఒక టైమో పాడు ఉండదు మాకు. మార్నింగ్ అయితే నైన్ ఓ క్లాక్కి ఖచ్చితంగా చేస్తాము. ఆ తర్వాత మా మూడ్ని బట్టి వీడియోలు పెడుతూనే ఉంటాం. కొత్త స్టాక్ వచ్చింది అంటే చాలా ఇమ్మీడియట్గా వీడియో చేసి పెట్టేస్తూ ఉంటాను, అదైతే గుర్తుపెట్టుకోండి. మన రెగ్యులర్ టైమింగ్ ఏదైతే ఉందో అది మాత్రం కన్ఫర్మ్ అనమాట. మిగిలిన మధ్యలో నేను ఏవైతే వీడియోస్ పెడుతూ ఉంటానో అవి మాత్రమే కొంచెం టైమింగ్స్ ఏమీ ఉండవు. Sari number five, sari number six, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మర్చిపోవద్దు. ఇది మంచి రెడ్ కలర్ అండి, చెర్రీ రెడ్ కలర్ శారీ అనమాట. విత్ బాందిని డిజైన్తో వచ్చింది శారీ అంతా. ఇప్పుడు మనం శారీలో బాడీ పార్ట్ అనేది చూద్దాం ఎలా ఉంది అనేది. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు. ఓకే, ఇది శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది. ఓకే, ఇలా వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది రెడ్ కలర్తో. చాలా అంటే చాలా బాగుంది, క్లాసీగా కూడా ఉంది, గ్రాండ్గా కూడా మనకి కనిపిస్తుంది. చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకున్నా కూడా బాగుంది అనేలాగా కనిపిస్తుంది. Sari number six. Sari number seven, మంచి లక్స్ గ్రీన్ కలర్, నాకు ఇష్టమైన కలర్. ఈ మధ్య నా కన్ను ఈ కలర్ మీద పడిందండి. ఇంతకు ముందంతా మనకి స్టార్టింగ్ లోనేమో ఎల్లో పింక్ మీద పడేది, తర్వాత ఎల్లో కలర్కి చేంజ్ అయ్యా, ఇప్పుడు ఈ కలర్కి మారాను అనమాట. దీంట్లో మనం ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో ఒక శారీ ఉంది, అది కూడా నేను తీసుకున్నా, అది ఒకసారి చూపిస్తా. ఈ కలర్ అక్కడ ఒకటి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ ఉండే కదా, ఐడియా ఉందా? అది ఒక్కసారి తీసుకురా, నేను చెప్తా ఉండి, ఈ వీడియో అయిపోగానే చెప్తా. ఇది ఈ శారీ అవ్వగానే చెప్తాను. ఆ కలర్ శారీ నేను కూడా తీసుకున్నా, కాకపోతే బ్లౌజ్ ఇంకా కుట్టించలేదు. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. ఓకే, ఈ శారీలో ఫస్ట్ మనం పళ్ళు అండ్ బాడీ పార్ట్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళులో మనకి ఇలా డిజైన్ అనేది వచ్చిందనమాట. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. నేను చెప్పాను కదా అండి మీకు ఈ కలర్ శారీ అనేది నేను ఒకటి తీసుకున్నాను, ఇంకా బ్లౌజ్ కుట్టించలేదు అని చెప్పాను. ఇదే శారీ అనమాట, same as it is sari నేను తీసుకున్నా. బ్లౌజ్ కుట్టించిన తర్వాత ఈ చీర కట్టుకొని మీకు చూపిస్తా. ఇంకా ఇవి ఒక వన్ ఆర్ టూ శారీస్ అయితే ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక శారీ ఉందండి, పింక్ కలర్ సేమ్ డిజైన్లో. ఆ శారీ చూసేసి మన వీడియో క్లోజ్ చేసేద్దాం. స్నాపా వీడియో. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ అండి. ఇప్పుడే కాసేపు ఊసలాడుకున్నాం అనమాట. పాప వీడియో తీస్తుందా అర్థం కావట్లేదు, స్నాప్ తీస్తుందా అర్థం కావట్లేదు, అందుకని స్నాపా వీడియోనా అనేసరికి పాప కట్ చేసింది అనమాట. పాప అంటే ఎవరో అనుకున్నారు, దివ్య పాప. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్. శారీ టోటల్ గా మనకి పింక్ కలర్ లో ఇచ్చారండి. పింక్ అంటే మనకి రాణి పింక్ టైప్ కాదు, పీచ్ పింక్ లాగా వస్తది కదా, ఆ కలర్ వచ్చింది. దాంట్లో మనకి చక్కగా రుద్రాక్ష డిజైన్ అనేది ఇచ్చారు. ఇంకా చెప్పిన డిజైనే చెప్పి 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 నాకు కూడా విసుగొస్తుంది, మీరు జస్ట్ కలర్ అయితే చూసుకోండి సరిపోతుంది.
ఓకే, ఒకటే డిజైన్లో మనం కలర్స్ చూస్తున్నాం. ఇది మనకి దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ సెట్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క శారీ కూడా మనకి ఫిఫ్టీన్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ పింక్ అండ్ పీచ్ అనుకోండి, ఇది మనకి పదిహేను చీరలు ఉన్నాయి ఎక్స్ట్రా, అంటే ఈ చీర కాకుండా పదిహేను చీరలు ఉన్నాయి. అట్లా ఫిఫ్టీన్ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసేసారు కాబట్టి మీ బ్యూటిఫుల్ హ్యాండ్తో మీరు శారీ తీసుకున్నా తీసుకోకపోయినా ఒక బ్యూటిఫుల్గా లైక్ అయితే ఒకటి కొట్టేసేయండి. అలాగే కింద కమెంట్ సెక్షన్లో ఆన్ చేసి పెట్టున్నాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే ఇంకొంతమంది సిస్టర్స్కి అది యూజ్ అవుతుంది. ఓకే, లైవ్స్ అయితే నేను పెద్దగా చేయట్లేదు, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ లేదు లైవ్స్ మీద. లైవ్స్లో కన్నా కూడా మనకి శారీస్ ఎక్కువ సేల్ అయ్యేది వీడియోస్ మీద మాత్రమే సేల్ అవుతున్నాయి. గంట సేపు అనర్గళంగా మాట్లాడి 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 వాగడం తప్ప దాంట్లో అయ్యేది తక్కువ అనమాట. మళ్ళీ కొంతమంది లైవ్స్ చూస్తున్నాను, యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలుకి వ్యూస్కి వెళ్ళిపోతుంది అది. అదే అదే ఛానల్ వాళ్ళు మనకి కొంచెం నార్మల్గా ఇట్లా మనం చేసినట్టు రికార్డెడ్ వీడియో చేస్తే కనుక మూడు వేలు నాలుగు వేలులో ఉంది. మరి లైవ్కి ఎందుకు ఎక్కువ అవుతుంది ఇక్కడ? ఎందుకంటే లైవ్కి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నారు. అంటే మన శారీస్ కంటెంట్ చూసేటోళ్ళు కాకుండా మనకి నార్మల్గా లైవ్ ఆప్షన్ అనేది రికమెండెడ్లోకి బాగా వెళ్తుంది అనమాట. ఎవరు పడితే వాళ్ళు లైవ్లోకి వచ్చేయచ్చు, మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా రావచ్చు. ఫిమేల్ అయితే మనకి యూజ్ అవుతుంది, మేల్ అవసరం లేదు కదా మన శారీస్ దానికి. సో ఎందుకు వేస్ట్ అని చెప్పి నేను పెద్దగా చేయట్లేదు. నేను ఇన్ కేస్ ఇక్కడ నా కొత్త కలెక్షన్ వస్తే కనుక అప్పుడు లైవ్ పెట్టడానికి ట్రై చేస్తా, కానీ ఇంకా ఉట్టుటిని వేస్ట్ ఎందుకు అని చెప్పేసి నేను పెట్టట్లేదు. దట్టు ఏంటంటే లైవ్ అనేది మనకి బ్లర్ అవుతూ ఉంది, కలర్స్ అది కలర్స్ కానీ డిజైన్ కానీ కరెక్ట్గా కనిపించట్లేదు అంటున్నారు. రికార్డెడ్ వీడియో అనుకోండి మనకి వాయిస్ కూడా చక్కగా వస్తుంది కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నా. లైవ్ పెట్టనని చెప్పట్లేదు, పెడతా, నాకు బోర్ కొట్టినప్పుడు పెడతా. Okay, love you all, thank you.